Welcome to its me Sravyavarma channel.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మేమైతే ఈరోజు సిటీకి దగ్గరలో ఉన్న చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ దేవాలయంలో ఫోన్ అస్సలు వాడకూడదంట. ఏముంది, మీకు కొంచెం చూపించాలి కదా అని వీడియో అయితే తీశాను. పక్కనే ఉన్న శివాలయంకి వచ్చి అయితే శివుణ్ణి శివుణ్ణి అయితే దర్శించుకున్నాము. ఇక్కడ బాలాజీ టెంపుల్లో అన్ని టెంపుల్లో లాగా హుండీ అయితే ఉండదండి. మనకి కావాల్సినంత ఏదైనా ఇవ్వాలి అనుకుంటే ఒక బాక్స్ లాగా పెట్టేసి అక్కడ కొంతమంది కూర్చుంటారు. మనకి కావాల్సిన దక్షిణ అయితే వాళ్ళకి. మేమైతే ఫ్యామిలీ అందరితో కలిసి ఈ టెంపుల్కి అయితే వచ్చాము. ఫస్ట్ టైం మేమైతే రిక్కీకి వెంట్రుకలు తీయడానికి ఈ టెంపుల్కి అయితే వచ్చాము. మళ్ళీ ఇదే సెకండ్ టైం రావడం. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది అండ్ రష్ కూడా చాలా ఉంటుంది. ఈసారి రష్ అయితే అంత లేదు. మేము తొందరగానే టెంపుల్కి అయితే వచ్చేసాం. దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత ఈ తులసి మాలలు అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళొచ్చు. ఈ తులసి మాలలు మనం బండికి కానీ గుమ్మానికి కానీ కూడా కట్టుకోవచ్చు. అలా కట్టుకుంటే చాలా మంచిది. టెంపుల్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇలా మాలలు కానీ, చేయి కట్టుకునే తాళ్ళు కానీ, చిన్న చిన్న విగ్రహాలు కానీ అన్నీ అయితే ఇక్కడ అమ్ముతున్నారు. ఇంకా బయట షాపింగ్ అయితే చాలానే ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ దేవుడి నుంచి బయటికి వచ్చాక ఇక్కడ చూడండి, పువ్వుల మాలలు అయితే ఎన్ని ఉన్నాయో, కానీ కాస్ట్ కూడా ఎక్కువే ఉంది. మేము అడిగైతే చూసాము. ఎన్ని వెరైటీస్ ఆఫ్ దండలు ఉన్నాయో చూడండి. ఇవైతే గుమ్మంకి వేసుకునే దండలు ఉన్నాయి, దేవుడికి వేసే మాలలు కూడా ఉన్నాయి. ఇక్కడ కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ కూడా అమ్ముతారు. ఇక్కడ చిన్న రోల్స్ నుంచి ఎంత సైజ్ రోల్ కావాలన్నా అంత సైజ్ రోల్ అయితే మనం తీసుకోవచ్చు. ఇంకా పునుగులు వేసేది, కడా కడియాలు, ఇంకా పెనాలు చాలా ఉన్నాయి. ఇక్కడైతే నేను ఒక ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇవి కేవలం థర్టీ రూపీస్ మాత్రమే అంట. త్రీ అయితే తీసుకున్నాను. బయట టెంపుల్ నుంచి బయటికి వచ్చిన తర్వాత అన్ని ఫ్రూట్స్ అమ్మే బండిలే ఉంటాయి. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఆఫ్ బండి అయితే ఫ్రూట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ బయటికి రాగానే ఒక చెట్టు ఉంటుంది. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకొని ఇలా తాళ్ళైతే కడతారు. ఈ టెంపుల్లో బాలాజీ స్వామి అయితే వీసా బాలాజీ స్వామి అంటారు. ఈ టెంపుల్లో ఫేమస్ అదే. ఎవరైనా వీసా రావాలి అంటే ఈ టెంపుల్కి వచ్చి దర్శించుకుంటారు.
ఇక్కడ చిలుకూరు బాలాజీ టెంపుల్ చుట్టూ పదకొండు చుట్లు తిరిగి మనం ఏదైనా కోరిక కోరుకోవాలి. ఆ కోరిక నెరవేరినట్టు అయితే మళ్ళీ నూట ఎనిమిది చుట్లయితే ఆ స్వామి చుట్టూ తిరగాలి అని అంటారు. ఇంకా మేము పక్కనే ఉన్న లోటస్ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ అంటే నాకైతే చాలా ఇష్టం. ఇక్కడ టెంపుల్ అయితే చాలా అందంగా ఉంటుంది. ఒక్కసారి మొత్తం చూసేయండి ఎలా ఉందో. మనం అలా పైకి వెళ్తే ఇక్కడ బయట విఘ్నేశ్వరుడు ఉన్నాడా, దాని పక్కనే చాలా దేవుళ్ళే ఉంటాడు ఉంటారు. సీత, రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు ఉన్న టెంపుల్. ఇక్కడ టెంపుల్ పైన చూడండి ఈ శివలింగం గురించి ఎలా రాశారో. ఇది లోపల శివలింగానికి పూజారి గారైతే పూజలు అయితే చేస్తున్నారు. లోపల టెంపుల్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఎప్పుడైనా మీరు లోటస్ టెంపుల్కి వచ్చారా? వస్తే కామెంట్ చేయండి. నేను రిక్కీ అయితే ఇది సెకండ్ టైం రావడం. మా రిక్కీ అయితే బొట్టు చూడండి ఎలా పెట్టుకున్నాడో. ఇక్కడ సీతారాముడు, లక్ష్మణుడు, హనుమంతుడే కాకుండా రాధాకృష్ణ చాలానే ఉంటాయి. ఒక్కసారి రౌండ్గా తిరిగేసి మీకు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ రాధాకృష్ణని చూడండి ఎంత అందంగా ఉన్నారో. ఇలా గ్లాస్లో పెట్టేసి విగ్రహాలన్నీ ఉంటాయి. ఇక్కడ వెంకటేశ్వర్ల స్వామి. అలా ముందుకు వెళ్తూ ఉంటే మనకి నరసింహస్వామి కూడా ఉన్నాడు. నరసింహస్వామి తర్వాత మనకి హనుమంతుడు ఉన్నాడు. చిన్నపిల్లలకి హనుమంతుడు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. దాని పక్కనే మన శివయ్య అయితే ఉన్నాడు. ఇదేనండి దీని చుట్టూ ఉన్న విగ్రహాలైతే. మా దర్శనం అయితే అయిపోయింది. నేను రిక్కి అయితే ఇంకా స్టెప్స్ దిగి వచ్చేస్తున్నాము. మీరు ఎప్పుడైనా లోటస్ టెంపుల్కి వచ్చారా? మీలో ఎంతమందికి లోటస్ టెంపుల్ అంటే ఇష్టం? ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇక్కడైతే ఫొటోస్ కానీ రీల్స్ కానీ చాలా బాగా వస్తాయి. మా రిక్కీ అయితే వదిలిపెట్టిందే పరుగు అన్నట్టు మొత్తం తిరిగి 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 వచ్చేస్తున్నాడు. ఇక్కడ చూడండి బయట ఈ ఒక లొకేషన్ అయితే చాలా బాగుంది కదా. ఇక్కడ నుంచి కింద మొత్తం ఇంకా టెంపుల్కి సంబంధించినవే ఉంటాయి చూడండి. ఇక్కడ బోనం టైప్లో ఉంది కదా ఇది, దీంట్లో దేవుడు కూడా ఉంటాడు. ఈ లోటస్ టెంపుల్లో చాలా విగ్రహాలు అయితే చాలా బాగుంటాయి.
ఈ టెంపుల్ చూడని వాళ్ళు కంపల్సరీగా వచ్చి బాలాజీ టెంపుల్ ఇంకా ఈ లోటస్ టెంపుల్ అయితే చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఊరు నుంచి వచ్చే వాళ్ళు మాత్రం కంపల్సరీ ఈ టెంపుల్కి వచ్చి చూసి ఈ టెంపుల్ అందాలన్నీ చూసి వెళ్తారు. మీలో ఎవరైనా చూడకుండా ఉన్న వాళ్ళు ఉంటే కంపల్సరీ దర్శించుకోండి. మా రిక్కీ అయితే ఫొటోస్ తీస్తే అస్సలు ఉండడు. ఇక్కడ కూర్చోబెట్టి ఫొటోస్ అయితే రిక్కీకి తీసాము. కూర్చొని బాగానే నవ్వుతున్నాడు. ఒకసారి చూడండి, మా రిక్కీ చిన్న హనుమంతుల్లాగా లేడు. ఏమంటారు? కామెంట్ చేయండి. నేనైతే థర్టీ రూపీస్ అని చెప్పాను కదా, ఆ త్రీ ఇయర్ రింగ్స్ అయితే ఇవే. ఫస్ట్ అయితే చూడండి, ఇలా వైట్ స్టోన్ వచ్చేసి గోల్డ్ లైన్ లాగా వచ్చి కింద అయితే చిన్న బుట్ట వచ్చింది. ఇదైతే సిల్వర్వి. పైన ఒక బటర్ఫ్లై వచ్చేసి ఒక స్క్వేర్ షేప్లో ఒక డబ్బాలా వచ్చి కింద మువ్వల్లాగా అయితే వచ్చాయి. ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా నచ్చాయి నాకు. ఇంకోటైతే బటర్ఫ్లై లాగానే కొంచెం బ్లాక్ మెటల్ టైప్లో ఉన్నాయి. పైన చిన్న బటర్ఫ్లై వచ్చి పెద్ద బుట్ట వచ్చేసి కింద మువ్వలు అయితే వచ్చాయి. ఈ త్రీ ఐటమ్స్ అయితే నేను పర్చేస్ చేశాను. ఈ కవర్లో బొమ్మలైతే మా రిక్కి కొనుక్కున్నాడు. దీంట్లో ఒకటి డప్పులాగా వచ్చింది, వాటివి కొట్టేవైతే పోగొట్టేశాడు. ఇంకోటైతే ఇలా గల్ గల్ లాంటిది వచ్చింది, దా మొత్తం పగిలిపోతే వాళ్ళ డాడీ టేప్ చుట్టేశాడు. ఇదైతే మొక్కజొన్నలాగా గలగలది, ఇది ఒకటి రెండు టైర్లు వచ్చాయి. ఇంకా ఈ ఫిష్ అయితే కొనుక్కున్నాడు. ఈ ఫిష్కి లైట్స్ కూడా వస్తాయి. ఇదైతే ఒక స్క్వేర్ షేప్ లాగా వచ్చింది, దాంట్లో ఒక గజ్జి వచ్చింది. అదైతే మొత్తం పగలగొట్టేశాడు. పి కొని ఒక వన్ డే అయ్యింది అంతే. ఇవన్నీ ఇలా చేశాడు. మీ పిల్లలు ఇంతేనా? కామెంట్ చేయండి.